Tirupatiలోని మహతి ఆడిటోరియంలో T T D chairman B R Naidu, E O J శ్యామలరావుతో కలిసి స్థానికులకు శ్రీవారి దర్శనానికి సంబంధించిన టోకన్ల జారీని ప్రారంభించారు. ఈ సందర్భంగా టీటీడీ చైర్మన్ మీడియాతో మాట్లాడుతూ స్థానికులకు మళ్లీ శ్రీవారి దర్శనం కల్పించినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు ధన్యవాదాలు తెలిపారు. వారి ఆదేశాల మేరకు నవంబర్ పద్దెనిమిదిన జరిగిన టీటీడీ బోర్డు తొలి సమావేశంలో ప్రతి నెల మొదటి మంగళవారం స్థానికులకు శ్రీవారి దర్శనం కల్పించాలని నిర్ణయం తీసుకున్నట్లు చైర్మన్ తెలిపారు. అనంతరం టీటీడీ ఈవో మాట్లాడుతూ స్థానికుల కోసం తిరుపతిలోని మహతి ఆడిటోరియంలో ఏడు కౌంటర్లు, తిరుమల బాలాజీ నగర్లోని కమ్యూనిటీ హాల్లో మూడు కౌంటర్లు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ప్రస్తుతం తిరుపతిలో రెండు వేల ఐదు వందలు, తిరుమలలో ఐదు వందల టోకన్లు జారీ చేస్తామన్నారు. ఒరిజినల్ ఆధార్ కార్డుతో Tirupati urban, Tirupati rural, Chandragiri, Renigunta, Tirumala నివాసితులకు టోకన్లు జారీ చేయనున్నట్లు చెప్పారు. ఇక నుంచి ప్రతి నెల మొదటి ఆదివారం Tirupati, తిరుమలలోని రెండు కేంద్రాలలోనూ దర్శన టోకన్లు జారీ చేయనున్నట్లు తెలియజేశారు. నిర్ణీత సమయంలోగా విస్తృత ఏర్పాట్లు చేసినందుకు టీటీడీ అధికారులను ఈవో అభినందించారు. ఇదిలా ఉంటే స్థానిక భక్తులు ఒకసారి శ్రీవారిని దర్శనం చేసుకున్న తొంభై రోజుల తరువాత మాత్రమే తదుపరి దర్శనానికి అర్హులని చెప్పారు. భక్తులు సులువుగా టోకన్లు పొందేందుకు వీలుగా క్యూ లైన్లు, టోకన్ల జారీకి అన్ని ఏర్పాట్లను టీటీడీ పూర్తి చేసింది. ఈ కార్యక్రమంలో Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు, Chandragiri ఎమ్మెల్యే పులివర్తి నాని తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో టీటీడీ బోర్డు సభ్యుడు డాక్టర్ ఎం శాంతారాం, టీటీడీ అదనపు E O Venkaiah Chowdary, C V S O Sridhar, deputy E O Lokanatham, ఇతర అధికారులు పాల్గొన్నారు.
పద్దెనిమిదవ తారీఖున జరిగినటువంటి ఈ బోర్డు మీటింగ్లో లోకల్ వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వాలి, నెలకు మొదటి మంగళవారం అని అంత నిర్ణయం తీసుకున్నాం. ఆ మేరకు ఆ తర్వాత నేను పర్సనల్గా చంద్రబాబు నాయుడు గారిని కలిసి హైదరాబాద్లో గత బోర్డు మీటింగ్లో జరిగిన విషయాల మీద కూలంకషంగా చర్చించాం. అప్పుడు ఈ అంశం కూడా వచ్చింది. అప్పుడు ముఖ్యమంత్రి గారు అన్నారు, ఎలా డిసైడ్ చేస్తారు బౌండరీస్ అని. నేను అన్నాను Tirupati మున్సిపాలిటీ అని. కాదు కాదు, Tirupati మున్సిపాలిటీ అర్బన్ రూరల్, అట్లాగే ఆ పక్కన ఉన్నటువంటి రేణిగుంట, ఇటు పక్కన ఉన్నటువంటి చంద్రగుడ చంద్రగిరి కూడా కలపాలి, దాని మీద మీరు వర్కౌట్ చేసి మాకు పంపించండి అని వారి ఆలోచన మేరకు దీన్ని మళ్ళీ మన ఈవో గారు ఆ మ్యాప్లంతా వేసి చంద్రబాబు నాయుడు గారికి పంపించి వాళ్ళు అనుమతి తీసుకున్న తర్వాతనే ఈరోజు ఈ ప్రోగ్రాం జరుగుతూ ఉంది.
Tirupati స్థానికులకి దర్శన భాగ్యం కల్పించడం స్పెషల్గా చాలా మంచి పరిణామం. ఇది ఇది సుదినమని నేను భావిస్తున్నాను. ఇది చాలా రోజుల తర్వాత ఇది మళ్ళీ ప్రారంభించడం జరిగింది. ప్రతి నెల మొదటి మంగళవారం చైర్మన్ గారు చెప్పినట్టు నాలుగు మండలాలకి నాలుగు మండలాల్లో ఉన్న స్థానికులకి దర్శనం అవకాశం కల్పిస్తున్నాము. ఈ టికెట్స్ అన్నీ కూడా మొదటి అంటే మంగళవారానికి ముందు వచ్చే ఆదివారం ఏదైతే ఉంటుందో, అంటే రెండు రోజుల ముందు టికెట్లు ఇవ్వడం జరుగుతుంది. దీంతో పాటుగా తిరుమలలో కూడా టికెట్లు ఇవ్వడం జరుగుతుంది. బాలాజీ నగర్లో కమ్యూనిటీ హాల్లో ప్రజలందరూ కూడా, భక్తులందరూ కూడా ఆధార్ కార్డులు తీసుకొచ్చి ఈ విధంగా దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ అన్ని రకాల ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. అలాగే ఒకసారి చేసుకున్న తర్వాత మళ్ళా మూడు నెలల తర్వాత మళ్ళీ అవకాశం కల్పించడానికి నిర్ణయం తీసుకున్నాము. ఇవన్నీ కూడా ఏర్పాట్లు బోర్డు నిర్ణయం తీసుకున్న వెంటనే కూడా వీటి మీద అన్ని రకాల చర్యలు తీసుకోవడం జరిగింది. అధికారులందరూ కూడా చాలా బాగా స్పందించి తొందరగా కూడా తొందరగా ఈ సాఫ్ట్వేర్ రెడీ చేయడం దగ్గర నుంచి ఇక్కడ అరేంజ్మెంట్స్ చేయడం దాకా కూడా చేశారు.
గతంలో ఎప్పుడు లేకపోయినా ఈసారి నన్ను గెలిపించినటువంటి చంద్రగిరి ప్రజలకి ఇక్కడ ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామికి ఇష్టపాత్రులైన తిరుచానూరు, అలివేలు మంగాపురం రెండు చంద్రగిరి నియోజకవర్గంలో చంద్రగిరి మండలం రూరల్లో ఉంది కాబట్టి ఈ విజ్ఞప్తిని కూడా మా పెద్ద ఆయన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టి తీసుకుని వెళ్ళి వెంటనే ఆయన కూడా అధికారులకి మన చైర్మన్ గారి దృష్టి తీసుకున్న వెంటనే దీన్ని అంగీకరించిన పాలక మండలికి అందరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా పత్రికా సోదరులందరికీ కూడా మీ ద్వారా ఒకటే తెలియజేసుకుంటున్నా, చంద్రగిరి నియోజకవర్గంలో శ్రీవారి మెట్టు ఉండేది ఇక్కడి నుంచి గతంలో ఉండేది కాబట్టి ఇక్కడ ఇచ్చిన అవకాశం ఇచ్చిన అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఎప్పుడు కానీ టీటీడీ అనేది స్వచ్ఛంద సంస్థ అందరికి కూడా ఉంటుంది కాబట్టి వీరందరికీ కూడా చంద్రగిరి నియోజకవర్గం తరఫున సహకరిస్తూనే.
ఇది ఐదు సంవత్సరాల Tirupati స్థానికుల కోరిక. ఈ కోరికను మరలా ఐదు సంవత్సరాల తర్వాత ఆపేసిన గత పాలక గత పాలనలలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారి హయాంలో స్థానికులకు ఉచిత దర్శనం భాగ్యం ఎంతమంది వస్తే ఈవో గారు చెప్పినట్టు కల్పించే బాధ్యత అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టారు. మరలా కొన్ని పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఒక కౌరవ సభ నడిచింది.
రాక్షస పాలన నడిచింది. ఆ పాలనలో తిరుమల Tirupati వాసులకు నివాసులకు ఉచిత దర్శనాన్ని కూడా ఆపడం ఒక మూర్ఖత్వం. దాంట్లో స్థానిక ఎమ్మెల్యే కూడా చొరవ తీసుకోలేకపోయాడు. ఎమ్మెల్యే అయినా కూడా, టీటీడీ చైర్మన్ అయినా చొరవ తీసుకోలేదు. Tirupati నివాసులు, చుట్టుపక్కల పరిసర ప్రాంత ప్రజలు అంటే ఇక్కడ గత పాలకులకు పడదు.